ఈరోజు ప్రదర్శనకు మొదటి బహుమతి ప్రకటించిన వారు కందికట్టు పెంచలయ్య గారు, జొన్నవాడ సర్పంచ్ ఉంగర సుధాకర్ గారు. అలాగే రెండో బహుమతి ప్రకటించిన వారు ఇరవై వేల రూపాయలు కొత్తపట్నం వెంకటరత్నం గారు, సింగిడి చిన్న సుబ్బయ్య గారు, శివరామయ్య గారు, రామాశెట్టి చిన్న సుబ్బయ్య గారు మరియు సుగుణమ్మ గారు. రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు ప్రకటించారు. ఈరోజు ప్రదర్శన. మూడో బహుమతి పదిహేను రూపాయలు ప్రకటించిన వారు ఉమయ్య స్వామి గారు. అలాగే నాలుగో బహుమతి పదివేల రూపాయలు ప్రకటించిన వారు కందికట్టి శివయ్య గారు. అలాగే ఐదో బహుమతి ఐదు వేల రూపాయలు ప్రకటించిన వారు పిల్లల కామయ్య గారి జ్ఞాపకార్థం కుమారులు. బహుమతి దాతలందరూ కూడా బహుమతుల ప్రదర్శనకి ప్రకటించిన దాతలందరూ కూడా ఎట్ల యాజమాన్య తరపు నుంచి, కమిటీ యాజమాన్య తరపు నుంచి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదే విధంగా ప్రదర్శన సహకారం కోసం పురుగు హరినాథ్ గారు పదివేల నూట పదహారు రూపాయలు ప్రకటించారు. వారికి కూడా కమిటీ యాజమాన్య తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక జతగా మధ్యశెట్టి వెంకటేశ్వర గారు, మధ్యలో వెంకటేశ్వర గారు, మధ్యశెట్టి వెంకటేశ్వర గారు, కంబైన్ మధ్యలో వెంకటేశ్వర గారు, జొన్నవాడ గ్రామం కంబైన్ జతగా ట్రయల్ జతగా ప్రదర్శనకు రావడం జరిగింది. త్వరగా సిద్ధం చేయాలి సార్. మీకు సమయం పది పదిహేను నిమిషాలు మాత్రమే. ఇచ్చిన సమయంలో మాత్రమే ప్రదర్శన పూర్తి చేయాలా. ఈ రోజు యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతుంది. YALLAIAH Ongole Bulls channel YouTube channel నుంచి లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రేక్షకులందరూ కూడా యూట్యూబ్ లోకి వెళ్ళి లైవ్ స్ట్రీమింగ్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం వీక్షించవచ్చు. ప్రదర్శన మరి ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో ఈ రోజు మన గ్రామం జొన్నవాడ గ్రామం బుచ్చి మండలంలోని జిల్లా స్థాయి ఎడ్ల బండలాగుడు ప్రదర్శన నిర్వహించబడుతుంది మహాశివరాత్రి మహోత్సవ సందర్భంగా.
అవపడతాయి కదా మనిషి. అరే
మరి ఈ రోజు కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించేవారు కందికట్టు పెంచలయ్య గారు, శేషమ్మ గారి వారి కుమారులు పెంచలయ్య గారు, కృష్ణయ్య గారు మరియు లక్ష్మయ్య గారు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. కోర్టు కోర్టు ప్రాంగణం వద్ద ప్రేక్షకులందరూ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలి.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
మరి అన్నదాన కార్యక్రమం బాగు చేసినందుకు కూడా ఎడ్ల యాజమాన్య తరపు నుంచి, కమిటీ యాజమాన్య తరపు నుంచి కందుకట్టు పెంచలయ్య గారు, శేషమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులకి పెంచలయ్య గారు, కృష్ణయ్య గారు మరియు లక్ష్మయ్య గారు కూడా కమిటీ యాజమాన్య తరపు నుంచి పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
గెలిపో, స్టార్ట్ చేయనా?
ట్రైల్ వెంకటేశ్వర గారు, మధ్యలో వెంకటేశ్వర గారు ట్రైల్ జతగా కోర్టు ప్రాంగణం వద్ద సిద్ధంగా త్వరగా సిద్ధం చేయాలండి సారథులు. అటుపై డ్రాలో రెండో జత వారు సిద్ధంగా ఉండాలి. జత విప్పిన వెంటనే తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలని.
ఇక్కడ కూర్చున్నారు ఎందుకని ఎంతనంట? ఎస్ఎంఆర్ బుల్స్ హాయ్ అన్న. సోంపల్లి శివారెడ్డి హాయ్ అన్న.
ప్రదర్శన నిర్వహించేవారు జొన్నవాడ గ్రామం కమిటీ యాజమాన్యం వీరాస్వామి గారు, శ్యామ్ గారు, పాస్యం రాజయ్య గారు కూడా ఎడ్ల యాజమాన్య తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఓకే ఓకే అన్న, తెలుసన్నా. ఎస్ఎంఆర్ బుల్స్ ఓకే తెలుసన్నా.
ప్రేక్షకులందరూ దయచేసి కోర్టు బయటికి వెళ్ళాలని, కోర్టు లోపల ఎవరు ఉండకూడదు. శ్రీ శ్రీ జొన్నవాడ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో, కామాక్షి తాయి ఆశీస్సులతో మహాశివరాత్రి మహోత్సవ సందర్భంగా జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లాలోని జిల్లా స్థాయి బండలాగుల ప్రదర్శన నిర్వహించడమైనది.
మరి ఈ ప్రదర్శన పదమూడు జతల పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనడం జరిగింది. మొదటి జతగా ట్రయల్ జత ప్రదర్శనకు వచ్చి ఉన్నాయి.
అశోక స్టాండ్ తీసుకో అశోక.
ఈరోజు ప్రదర్శనలో ట్రయల్ జతగా మద్దిశెట్టి వెంకటేశ్వర్లు గారు, కంబైన్ మధ్యలో వెంకటేశ్వర గారి జత ట్రయల్ జతగా మన కోర్టు ప్రకటన రావడం జరిగింది. అలాగే తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలి. డ్రాలో రెండో జత వారు డ్రాలో రెండో జత అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో వినకాటి శివశంకర్ గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం వారి జత తర్వాత జతగా సిద్ధంగా ఉండాలని. సారథుల టీం ఏడు మంది మాత్రమే ఉండాలి. నాలుగు చెన్నాకులు మాత్రమే వాడాలి. కొరడా చెట్టు కొట్టరాదు, ముళ్ళు కర్ర వాడరాదు, తోకలు ముట్టరాదు. సూచనలు గమనించి ప్రదర్శన చేయాలా. ప్రదర్శన సమయంలో ఎటువంటి ఆటంకం జరిగినా అదనపు సమయం ఇవ్వబడదు. కాడు విరిగినా, గొలుసు తెగినా, పట్టుడు ఊడినా, మరే ఇతర ఆటంకం జరిగినా అదనపు సమయం ఇవ్వబడదు. ఎడ్ల వెంబడి ఎవరు రాకూడదని ప్రేక్షకులు దయచేసి కోర్టు వెలుపల ఉండాలి. లోపలికి ఎవరు రాకూడదు. ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని.
దట్రా.
లైవ్ ఎంతమంది చూస్తున్నారు? ఒక్కరేనా?
తప్పని లేచినప్పుడు తీయాలా స్లో. రే రండ్రా పోదాం. ఏమైంది? ఈయన ఎతలు కాడికి రమ్మని ఫోన్ చేస్తున్నాను. రావండి ఫస్ట్.
దయచేసి ప్రేక్షకులందరూ కూడా బయట ఉండాలని.
ఏడా?
తీయలేదు.
అవి పెట్టగా.
నేను తీస్తాను ఇద్దరు.
ఐదు నిమిషాల సమయం పూర్తయింది.